ఈరోజు నవరాత్రులు రెండో రోజు కదండి. పులిహోర చేస్తున్నాను అమ్మవారి నైవేద్యం. ఒక గ్లాసు తీసుకున్నాను, ఎక్కువ చేయట్లేదు, అమ్మవారి మట్టికి చేస్తున్నాను. రైస్ అండి ఒక గ్లాసు, ఒక గుప్పుడు శనగపప్పు శుభ్రంగా కడిగేసుకొని రైస్ వండేసుకుందాము. కడిగేసానండి రైస్ని, శనగపప్పు రైస్ కడిగేసి ఇప్పుడు రైస్ వండుకుందాము. స్టవ్ వెలిగించేసుకొని రైస్ ఉడకాలి, ఆగుదాం. రైస్ ఉడికే లోపల మనం పులిహోర పులుసుని ఉడకబెట్టేసుకుందామండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆవాలు, పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఎండుమిర్చి, వేరుశనగ గుళ్ళు ఇవన్నీ పోపు పెట్టేసుకుందామండి. బాండి పెట్టాను కదండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము పులిహోర పోపుకి. ఆయిల్ వేడవ్వింది, ఇప్పుడు ఈ పోపులన్నీ వేసేసుకుందాము. పోపులు వేసాం కదండి, కరివేపాకు, పోపులు వేగినాయి. ఇప్పుడు ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. పోపులు వేగినాయి, ఇప్పుడు కొంచెం ఇంగువ. పోపులు వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు తీసి పెట్టాను చక్కగానే. పులుపు కూడా వేస్తాం కదండి పులుసు. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందాము. తక్కువ కదా, ఒక 2 స్పూన్లు వేసాను. ఒక స్పూన్ పంచదార, అంటే బెల్లం లేదండి, దాని బదులు పంచదార వేస్తున్నాను నేను. ఇది బాగా పచ్చడి కింద దగ్గరగా అయిపోవాలి. రైస్ ఉడికిపోయిందండి పులిహోరకి, వార్చేసుకుందాం. వార్చి పొయ్యి మీద పెట్టానండి దమ్ము కింద, అంటే పదునుగా వారుతాం కదా, కాసేపు పొయ్యి మీద పెట్టాలి. కొంచెం పసుపు, అలాగే ఆయిల్, కరివేపాకు లేదండి, తేవాలు తెచ్చాక వేస్తాను రైస్లోని. అంటే ప్రస్తుతానికి వేడి మీద పసుపుని నూనె ఎట్టేసాను, మగ్గాలి రైసు. అలాగే ఇది కూడా ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. పులుసు ఉడికిపోయింది కదండి, చింతపండు పులుసు పులిహోరకి. రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు పులిహోర కలిపేసుకుందాము. కలిపేద్దాం. పులిహోర రెడీ అయిపోయింది. అమ్మవారి నైవేద్యం. ఈరోజు రెండో రోజు కదండి, నవమి రెండవ రోజు ప్రసాదం పులిహోర కింద పులిహోర చేశాను నేను అమ్మవారికి నైవేద్యం.